M news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం YCP నుంచి టీడీపీకి రాజకీయ వలసలు కొనసాగుతున్నాయి. అధికార వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, ప్రజలు టీడీపీ మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సమక్షంలో పార్టీలోకి చేరగా వారికి తమ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గోకవరం మండలంలో సుమారు 50 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరారు. గోకవరం మండలంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న దాసరి తమ్మన్న దొర చేరికతో పాటు వారి మనవడు దాసరి తరుణ్ రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అలాగే మరిపాక గ్రామం నుంచి YCP MPTC Paila Sivaramakrishna, panchayat ward సభ్యులు రెడ్డి సత్యబాబు, సుమారు 40 కుటుంబాలు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో వైసీపీ పార్టీని టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ యువతకు ఉపాధి లేక వైసీపీ పార్టీతో మోసపోయి టీడీపీలో చేరుతున్నారని, టీడీపీ బలోపేతం యువతకెంతో మేలని నెహ్రూ అన్నారు. స్థానిక ఎమ్మెల్యే తమ పార్టీ టికెట్ కోసం డబ్బు సంచులతో తిరుగుతున్నారని తీవ్ర విమర్శలు చేశారు. జ్యోతుల నెహ్రూ రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, ఎంపీగా పనిచేసిన తోట నరసింహం నియోజకవర్గానికి ఏం చేయలేకపోయారని విమర్శించారు. మీ అభిమాన నాయకుడిగా జ్యోతుల నెహ్రూ 45 సంవత్సరాలుగా గెలిచినా ఓడినా ఒకే నియోజకవర్గంలో ఉండి ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకున్నారని, పదవుల కోసం అధికారం కోసం పక్క నియోజకవర్గాల వైపు చూసే నాయకులు మళ్లీ ఇప్పుడు ఓట్లు అడగడానికి మీ ముందుకు వస్తున్నారని విమర్శించారు. గోకవరం మండలంలో భారీ పరిశ్రమతో పాటు డిగ్రీ కళాశాల తీసుకొచ్చి సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయటమే తన లక్ష్యమన్నారు నెహ్రూ. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇచ్చేటటువంటి ప్రజలకి అందుబాటులో ఉండడం, నన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తను పరిరక్షించుకోవడం, నా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం. ఇవాళ ఏదైతే యువత ఈనాడు ఒక నమ్మకం పెట్టుకుని తెలుగుదేశం పార్టీలోకి మన ప్రాంతంలో వస్తున్నారని చెప్పేసి తరుణ్ బాబు లాంటి నిర్ణయం తీసుకుని వస్తున్నారో వాళ్ళందరి అవసరాలు తీర్చడానికి పరిశ్రమలు తెచ్చి సాధించుకోవడం, ఇది నా ఆలోచన. అందుకోసం పరిశ్రమిస్తాను. సంచులతోటి అధికారాన్ని కొనుక్కోవాలనుకునే వాడి నిర్ణయానికి కట్టుబడదాము. లేదు ఇంకొకైనా నేను ఒకటే చెప్తున్నా, నేను రాజకీయాల్లోకి వచ్చా 1991లో డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికల్లో పోటీ చేయడం మొదలుపెట్టా శాసనసభ్యుడిగా. 94లో శాసనసభ్యుడు అయ్యా, 99లో శాసనసభ్యుడిని అయ్యా. ఇదే నియోజకవర్గంలో నేను ఎక్కడికి పారిపోలే. వాడిపోతే 2004లో వాడి జగ్గంపేటలోనే పోటీ చేశాను. వాడిపోయినా సరే జగ్గంపేట ప్రజానీకాన్ని నమ్ముకునే ఉన్నాను. వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నాను. అంటే నాకు పదవి ముఖ్యం కాదు, నన్ను నమ్ముకున్నటువంటి ప్రజలకు సేవ చేయడమే నాకు ముఖ్యం. అదే ఉద్దేశంతో స్థాన చలనం లేకుండా 45 సంవత్సరాలు బట్టి నేను రాజకీయాల్లో ఉన్నాను. అది జగ్గంపేట నియోజకవర్గంలోనే పనిచేశాను. ఇవాళకి పనిచేస్తాను ఒక పోరాట యోధుడు పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరూ కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని రేపు ఏర్పాటు చేయబోతున్నారు. ఆ సంకీర్ణ ప్రభుత్వంలోనే ఆంధ్రప్రదేశ్తో ఒక స్వర్గధామం కాబోతుంది అని చెప్పి నేను మనం చెప్తున్నా. కాబట్టి దానికి మీలాంటి యువకులంతా
అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా. చాలా సంతోషం. ఈరోజు జ్యోతుల నెహ్రూ గారు వెంట నడుద్దాం, గ్రామ అభివృద్ధిని చేసుకుందాం, భావితరాల భవిష్యత్తుని కాపాడుకుందాం అనే ఒక మంచి ఉద్దేశంతో మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినందుకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మర్రిపాక గ్రామం అంటే ఒకప్పుడు జ్యోతుల నెహ్రూ గారికి కంచుకోట. మర్రిపాక గ్రామం చూసి ఇది మనకు 300-400 మెజార్టీ వచ్చే గ్రామం అని ఖచ్చితంగా చెప్పుకునే గ్రామాల్లో మర్రిపాక గ్రామం ఒకటి. అటువంటి గ్రామం మధ్యలో కొంచెం ఇబ్బందికరం కలిగి అటు ఇటు కదిలినా మళ్ళీ పూర్వ వైభవం తీసుకురాగలం. పూర్వంగా ఎప్పుడైతే మర్రిపాక ఉండేదో అదే రూపాంతరం మేము నిరూపిస్తాం, అదే మెజార్టీని మేము తీసుకొస్తామని ఇక్కడ నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ పరిస్థితిని తీసుకురావడానికి ఏకతాటిపై వచ్చినందుకు మర్రిపాక గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కటి ఆలోచించాలి సోదరులారా, ఈ జగ్గంపేట నియోజకవర్గానికి శాశ్వతమైన పరిష్కార దిశగా ఏ పని అయినా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక జ్యోతుల నెహ్రూ అని చెప్పక తప్ప సోదరులారా.
ఆయన ఆశయం త్రాగునీరు సాగునీరు అనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి ఈ నియోజకవర్గాన్ని సాగునీరు అందించిన వ్యక్తి, త్రాగునీరు అందించిన వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారు. సోదరులారా, ఆయన చేసిన 3 టర్ములు కూడా చాగల్నాడు తీసుకొచ్చారు రంగంపేటకి, పుష్కల ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చారు, అలాగే మల్లవరం లిఫ్ట్ తీసుకొచ్చారు. 3 సార్లు కూడా 3 టర్ములు కూడా ఒక శాశ్వత పరిష్కారాన్ని తీసుకొచ్చి రైతుల్ని బాగు చేయాలనే ఉద్దేశంతో ఆయన తపన తాపత్రయం ఎంతసేపు ఉంది. అటువంటిది కొన్ని కొన్ని పరిస్థితుల్లో వదిలేండి అమ్మా, అలా వదిలేండి, వాడచ్చు. నెగ్గినా ఓడినా ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల మధ్య ఉండి ప్రజల పనుల్ని పరిష్కారం చేసే దిశగానే ఆయన పైన ఈ 45 సంవత్సరాల రాజకీయ జీవితంలోని గడిచింది. దాంట్లో భాగంగానే చదువుకున్న వ్యక్తి ఉద్యోగం చేయడం ద్వారానే ఒక కూలోడి కొడుకు చదువుకున్నా లేకపోతే ఎవరి కొడుకు చదువుకున్నా సరే ఆ చదువుతోటే ఆయన జీవన శైలి మారుతుంది. కాబట్టి ఆ చదువుని చదివిన చాలా మంది ఉన్నారు. చదివిన వాళ్ళకి సరైన ఉద్యోగాలు లేవు. ఆ ఉద్యోగ కల్పన ఖచ్చితంగా నేను బాధ్యత తీసుకున్నాను. ఇది శివ అడిగేటని నేను చేయట్లేదు. ఖచ్చితంగా నేను ఈసారి ఎలక్షన్లోకి వెళ్లే ముందు దీన్ని తీసుకునే ప్రజల మధ్యకి వెళ్ళి వాళ్ళకి ఇవన్నీ చెప్పి నేను చేద్దామనే ఉద్దేశంతో ఈ పాంప్లెట్ ఒకటి డిజైన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గృహ నిర్మాణం. ఈ గృహ నిర్మాణాన్ని నేను ఎందుకు తీసుకోవడం జరిగిందంటే, గత ప్రభుత్వంలో చాలా ఇళ్ళు మనం శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసినప్పుడు వాళ్ళు కట్టుకోవడం జరిగింది. గవర్నమెంట్ నుంచి 2,20,000 రూపాయలు, 2,30,000 రూపాయలు గవర్నమెంట్ నుంచి వచ్చేది. ఆ ఇల్లు కట్టుకుంటే 7 లక్షల నుంచి 12 లక్షల రూపాయలు ఆ కట్టుకున్న వ్యక్తికి అయిపోయేది. అంటే గవర్నమెంట్ ఇచ్చిన 2 లక్షలు పోను 7-8 లక్షలు అప్పుల పాలు అయిపోయేవాడు ప్రతి ఇల్లు కట్టుకున్న వ్యక్తిని. అప్పుల పాలు అయిపోవడంతో ఆ అప్పుకి వడ్డీ కట్టలేక, ఆ ఇంట్లో ఉండలేక ఇల్లును కూడా అమ్మేసుకున్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఇక ముందు జగ్గంపేట నియోజకవర్గంలో ఏ వ్యక్తికి ఆ పరిస్థితి కలగకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయంలో భాగమే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ జగ్గంపేట నియోజకవర్గంలో 25,000 ఇళ్ళు మొత్తం 4 మండలాల్లోని G+2 నిర్మించి, అంటే అపార్ట్మెంట్ లాగా, అది కూడా ఎక్కడంటే మనకు పోలవరం ల్యాండ్ బ్యాంక్ ఉంది, ప్రతి గ్రామాన్ని కూడా టచ్ చేస్తుంది, ప్రతి మండలాన్ని కూడా టచ్ చేస్తుంది. దాన్ని మనం ఇంతకుముందు మనం అధికారంలో ఉన్నప్పుడు జగ్గంపేటకి మనం దానికి 7,000 ఇళ్ళు మనం శాంక్షన్ చేస్తే అప్పుడున్న వ్యక్తి, అపోజిషన్లో ఉన్న వ్యక్తి, నేను పేరు చెప్పను కానీ ఒక రైతుతోటి కోర్టులో వేయించి దాన్ని ఆపించేయడం జరిగింది. కానీ అప్పుడు మనకు టైం లేకపోవడం వల్ల, ఈ లోపల ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేయడం వల్ల దాన్ని మనం చేయలేకపోయాం. దాన్ని ఈ రోజున 4 మండలాల్లోని కూడా 25,000 ఇళ్ళు G+2 నిర్మించి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ప్రతి కుటుంబానికి ఇచ్చి వాళ్ళ మీద ఆర్థిక భారం పడకుండా చూడాలి. అంటే దీన్ని నేను సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కానీ లేకపోతే బ్యాంక్ లోనింగ్ విధానంలో కానీ నెలకు 1000 2000 కట్టుకుని ప్రతి వ్యక్తికి నేను ఇస్తానని మాటిస్తున్నాను. రెండోది, సోదరుడు అడిగినట్టు ఉద్యోగం. ఇక్కడ చదువుకున్న ప్రతి వ్యక్తి కూడా ఊరు వదిలేసిపోయి ఇక్కడ చుట్టుపక్కల అన్నీ చూశాను నేను. మన పార్లమెంట్లోనే చేసుకుంటే ఒక జగ్గంపేట నియోజకవర్గంలో తప్ప అన్ని పార్లమెంట్లోని ఏదో ఒక విధంగా సోర్సెస్ ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ పత్తిపాటు చూసుకుంటే లాటరైట్ ఉందా, వాళ్ళ ద్వారా జీవనోపాధి సాగిస్తున్నారు. అలాగే పెద్దాపురం చూసుకుంటే ఫ్యాక్టరీలు వచ్చాయి, అక్కడ కూడా వాటి ద్వారా జీవనోపాధి సాగిస్తున్నారు. అలాగే కాకినాడ చెప్పక్కర్లేదు, రూరల్ చెప్పక్కర్లేదు, పిఠాపురం, తుని ఇవన్నీ కూడా సెస్ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒక జగ్గంపేట నియోజకవర్గంలోని ఏ విధంగా జీవనోపాధి సాగించలేని పరిస్థితిలో ఈ నియోజకవర్గం ఉంది. దాన్ని చూసి 4 మండలాల్లోని కూడా పెద్ద కంపెనీలు తీసుకొచ్చి 25,000 మందికి ఉద్యోగాలు కల్పించే విధంగా ఒక కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. అంటే ఈ 4 మండలాల్లోనే కాకుండా బయటకు వెళ్లే వాళ్ళన్నా సరే నా టార్గెట్ 5 సంవత్సరాల్లోని 25,000 కుటుంబాలకి ఉద్యోగ కల్పన కల్పించి వాళ్ళ జీవన శైలిని మార్చి వాళ్ళ స్థితిగతులు మార్చాలనే ఒక ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సోదరులారా, ఖచ్చితంగా ఇవన్నీ చేసిన తర్వాతే మళ్ళీ మిమ్మల్ని ఓటు అడగడానికి వస్తాను, లేకపోతే రానని ఈ మర్రిపాక వేదికగా నేను చెప్పడం జరుగుతుంది. అలాగే వివాహం ఏదైతే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ పెట్టానో ఆ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా గతంలో మనం చాలా చదువుకోవడానికి ఫీజులు కట్టడం జరిగింది. ప్రతి స్కూల్కి కూడా నేను బల్లలు, బెంచులు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఎవరైతే నాకు మా ఇంట్లో ఆడపిల్లకు పెళ్లి చేసుకుంటాం, నాకు ఆర్థిక సహాయం చేయండి అని ఈ పేపర్లో నోట్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా 20,000 రూపాయలు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా నా సొంత నిధుల నుంచి ఇచ్చే కార్యాచరణ ఖచ్చితంగా తీసుకోవడం జరిగింది. ఇది అతి తొందరలోనే ప్రతి గ్రామ నాయకుడిని కూడా మీ వద్దకు వచ్చి దీన్ని ఫిల్ చేసుకుని, ఒకటి మీ దగ్గర ఉంటుంది, రెండోది నా దగ్గర ఉంటుంది, రెండు కూడా ఫిల్ చేసి నాకు ఇవ్వాలి. ఇది మీ దగ్గర ఆధారం, మీరు అడుగుతున్నట్టు ఇది నా దగ్గర ఆధారం. ఈ రెండు కూడా చూసిన తర్వాత మీకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.